భారత్ పాక్ ఉద్రిక్తతల మధ్య వాళ్ళు గనక ఈ ఉద్రిక్తతలకి తెరదించకపోతే వాణిజ్యం ఆపేస్తానంటూ ట్రంప్ అయితే చెప్పడం జరిగింది. అందుకే రెండు దేశాలు కూడా ఈ ఒప్పందానికైతే ఒప్పుకున్నాయి. లేకపోతే ఈ రెండు అణుబాంబు దేశాలు చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో యుద్ధం చేసుకునేవి. దీనివల్ల ఈ రెండు దేశాలు నష్టపోవడమే కాకుండా ప్రపంచంలో కూడా చాలా నష్టం వచ్చేది. కాబట్టి నేను చేసినటువంటి పనికి ఈ రెండు దేశాలు అయితే కాల్పుల విరమణ ఒప్పందంకి అయితే ఒప్పుకున్నాయి అంటూ ట్రంప్ అయితే తన ట్రూత్ మీడియా వేదికకైతే కొంచెం గొప్పలు చెప్పుకున్నాడు. నిజానికి ఈ ఉపాధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ తో నరేంద్ర మోదీ గారు టచ్ లో ఉన్నారు, ఆయన మాట్లాడారు. అలాగే ఆ దేశ విదేశాంగ మంత్రి మార్క్ రూబియోతో మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారు ఎనిమిదవ తారీఖు పదవ తారీఖులు కూడా మాట్లాడారు. మధ్యలో తొమ్మిదో తారీఖు జేడి వాన్స్ తో నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. మేము యుద్ధం చేయడం లేదు, కేవలం ఉగ్ర స్థావరాల మీద మాత్రమే దాడులు చేస్తున్నాం. మా డీజీఎంఓ కూడా స్పందించింది, మేము కేవలం ఉగ్ర స్థావరాలపై చేశాము, ఎందుకంటే పహల్గాం దాడికి ఇది ప్రతీకార చర్య తప్ప ఇంకొకటి కాదు అంటూ మా డీజీఎం కూడా మాట్లాడిందని జేడి వాన్స్ తో మాట్లాడడం జరిగింది నరేంద్ర మోదీ గారు. అదే విషయాన్ని జయశంకర్ గారు కూడా మార్క్ రూబియోతో మాట్లాడారు. ఇదే విషయాన్ని కేవలం మా డీజీఎం వాళ్ళు స్పందించలేదు, కేవలం మేము ఉగ్రవాదులపై అలాగే వాళ్ళ స్థావరాలపై దాడులు చేస్తే వీళ్ళు మళ్ళీ వాళ్ళ ముద్దు బిడ్డలు పోయారని మాపై దాడి చేసింది, పైగా మాపై యుద్ధం ప్రకటించిందంటే పాకిస్తాన్ ఉగ్రవాదులకి సపోర్ట్ చేస్తుంది, అది ఒక ఉగ్రదేశమే కదా అనేది మా వాదన అంటూ నరేంద్ర మోదీ గారు అదే చెప్పారు, జయశంకర్ గారు కూడా అదే చెప్పారు. ఇప్పుడు కనీసం వాణిజ్యం అనే ప్రస్తావనే రాలేదు. నేను వాణిజ్యం ఆపేస్తానన్న తర్వాతే భారత్ అలాగే పాకిస్తాన్ భయపడి ఈ యొక్క యుద్ధ విరమణ చేసేయంటూ చెప్పడం ఎంతవరకు సమంజసం? ఒక అగ్రరాజ్య నాయకుడు ఈ యుద్ధ విరమణకి అమెరికా ప్రధాన పాత్ర పోషించడానికి అందరికీ తెలుసు. ఎఫ్ సిక్స్టీన్ విమానం కూలిపోయింది, అలాగే చైనాకు చెందినటువంటి క్షిపణులు కూలిపోయాయి. ఇన్ని రకాలుగా నష్టం వాటిల్లుతున్నప్పుడు చైనా మాట పాకిస్తాన్ వింటుంది కాబట్టి యుద్ధం ఆపిస్తే కొంచెం మా పరువైన మిగులుతుందని చైనా, అలాగే అటు అమెరికా కూడా అంతే, తన పరువు పోయింది. రష్యా యొక్క ఇది బయటికి ప్రపంచానికి తెలుస్తుంది. ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది ఇప్పుడు ప్రపంచం మొత్తం వినిపిస్తున్నటువంటి మాట. ఎస్ ఫోర్ హండ్రెడ్ ఎక్కడ ఉంది? రష్యా తయారు చేసినటువంటిది భారతదేశానికి అమ్మింది. ఇలాంటివి ఐదు, ఎస్ ఫైవ్ హండ్రెడ్ కూడా వస్తుంది ఇప్పుడు. సో దీని గురించి బయట ప్రపంచానికి తెలిస్తే ఇప్పుడు రష్యా వ్యాపార పరంగా ఇప్పుడు ఈ రక్షణ వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యాపారం పెరిగిపోతుందని అమెరికా ఏదైనా సరే ఏ యుద్ధం మాత్రం నా వాణిజ్యానికి, నా ప్రతిభకి, నా అగ్రరాజ్య స్థానానికి అన్నిటికీ బొక్కెట్టేలా ఉందని ఇప్పుడు ట్రంప్ అయితే వెంటనే దీనికి ఒప్పందం అయితే చేయడం జరిగింది. ఎటు పాకిస్తాన్ నుంచి వాడి కొట్టి తిట్టి నీ డీజీఎం ఏమైందిరా బాడుకావు, వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నీ డీజీఎం ఎందుకు స్పందించలేదు, నీకెందుకు ఉగ్రవాదులతో వాళ్ళు పోరు పెట్టుకున్నప్పుడు పహల్గాంలో జరిగినటువంటి దాడికి ప్రతీకార దాడి చేశారు, నీకెందుకు ఉగ్రవాదులతో? సో ఇప్పుడు నువ్వు యుద్ధం చేయడం వల్ల ఉగ్రవాదులకి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అని భారత ప్రపంచం మొత్తం కూడా ఎక్కువ వస్తుంది. నువ్వు వెంటనే నీ డీజీఎంను పంపించి వాళ్ళ డీజీఎంతో మాట్లాడి రెండు బీజీ బ్రీఫ్ చేసుకుని మొత్తానికి దాన్ని అయితే విరమణ చేయండి అని అమెరికా చెప్తే దెబ్బకి మనోడు దిగి వచ్చాడు. పైగా పాకిస్తాన్ కూడా అదే, మీ కాళ్ళు పట్టుకుంటాను యుద్ధం ఆపండి, మేమేదో దిగాం, భారత్ మాపై దాడులు చేస్తుంది, విపరీతంగా దాడులు చేస్తుంది, ఏదో ఒకటి చేసి మీరు ఆపండి అని మళ్ళీ అమెరికా కాళ్ళు పట్టుకుంటే వాళ్ళైతే మొత్తానికి ఇలాగా ఒకరికి ఒకరు వాళ్ళు ఇచ్చేసుకొని, భారత్ ఎక్కడైనా తల వంచిందా? భారత్ ఎక్కడైనా వాణిజ్యం పరంగా మాట్లాడిందా? అసలు ఇక్కడ వాణిజ్య పరంగా మాట్లాడాల్సినటువంటి అవసరమే రాదు. అలాగైతే ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఎప్పుడో ఆగిపోవాలి, అలాగైతే ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ఎప్పుడో ఆగిపోవాలి. ట్రంప్ మామ ఎప్పుడు కామెడీ చేస్తూ ఉంటాడు, ఎప్పుడు ఎలా మాట్లాడతాడో ఈ మామయ్యకే తెలియదు.